సో దేశవ్యాప్తంగా ఆపరేషన్ సింధూర్ ఫీవర్ నడుస్తుంది. సో అక్కడ ఉగ్రదాడులు భారతదేశం మీద దాడి చేయడం, దానికి ప్రతీకార చర్యగా భారత ప్రభుత్వం కూడా, భారత ఆర్మీ కూడా వాళ్ళ మీద ప్రతిచర్యగా దాడులు కూడా చేయడం అయితే మనం చూస్తున్నాం. సో వైపు ఆపరేషన్ సింధూర్ నడుస్తుంది, మరోవైపు మన రాష్ట్ర సరిహద్దులో ఆపరేషన్ కగార్ పేరుతోటి నక్సలైట్లను కూడా ఏరేసే కార్యక్రమం నడుస్తుంది. ఇట్లా దేశవ్యాప్తంగా యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో మరి సాధారణ పౌరుల మదిలో ఏం మెదులుతుంది, మరి ఇట్లాంటి యుద్ధ వాతావరణంలో వాళ్ళు ఎట్లాంటి భావోద్వేగానికి గురవుతున్నారు, వాళ్ళ ఆలోచన ఎట్లా ఉన్నాయో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఇక్కడ కొంతమంది మనతో పాటు బీసీ నాయకుడు ఉన్నాడు, అట్లాగే సహచర జర్నలిస్ట్, ఆయనతోటి స్థానిక పౌరుడు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో అనిల్ గారు చెప్పండి, దేశవ్యాప్తంగా ఒక యుద్ధ వాతావరణం కొనసాగుతుంది, అటు ఇక్కడ ఆపరేషన్ సింధూర్ నడుస్తుంది, ఇక్కడ ఆపరేషన్ కగార్ అంటున్నారు. సో ఇట్లా పౌరుల మైండ్లో ఏం మెదులుతుంది అంటే ఈ యుద్ధం ఇట్లే కంటిన్యూ అయ్యే అవకాశం కనబడుతుందా? కంటిన్యూ అయితే భారత ఆర్మీకి మద్దతు తెలిపే అవకాశాలు కనబడుతుందా? అసలు ఏం చర్చ నడుస్తుంది?
ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ కనుక తీసుకున్నట్టయితే ఎప్పుడు చూసినా పాకిస్తాన్ వాళ్ళు భారతదేశం యొక్క మంచితనాన్ని వాళ్ళు చేతగానితనంగా తీసుకొని ఎప్పుడు కూడా వీళ్ళు శాంతియుతంగానే ఉంటారు, ఎప్పుడు కూడా యుద్ధానికి రారు అని చెప్పి వాళ్ళ యొక్క చర్యలు అనేటివి నిరంతరం మనం చూస్తూనే ఉన్నాం. ఎంతోమంది సైనికులను కోల్పోయి ఎన్ని నష్టాలు మనం చవి చూసినాము. మరి ఇంకా కూడా మనం ఓపిక పడితే వాళ్ళు ఈ యొక్క పరిణామాన్ని భావితరాలు కూడా మళ్ళీ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మన యొక్క శౌర్య పరాక్రమాలు ఖచ్చితంగా చూపించాల్సిందే, మన యొక్క శక్తి ఏందనేది ప్రపంచానికి తెలియజేయాల్సిందే. కాబట్టి ఈ ఆపరేషన్ సింధూర్ను మేము సమర్థిస్తున్నాము.
సో గాంధీ మార్గం అనేది పనికిరాదని అంటారు.
అవును, ఇప్పుడు అన్ని సందర్భాల్లో గాంధేయ మార్గాన్ని పట్టుకొని కూర్చుంటే తరాలు మారుతున్నాయి, వ్యవస్థలు మారుతున్నాయి, జనరేషన్లు మారుతున్నప్పుడు మనం కూడా దానికి తగ్గట్టుగా నడుచుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
సో ఇక్కడ ఇంకో రకమైన చర్చ నడుస్తుంది, ఎవరైనా భావ ప్రకటన స్వేచ్ఛ, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరుతోటి కొన్ని నెగిటివ్ కామెంట్స్ చేయడం, ఆపరేషన్ సింధూర్కి సంబంధించి ఎగతాళి చేసిన పోస్టులు కూడా కనబడుతున్నాయి. సో వాళ్ళందరూ ఎట్లా చూస్తారు?
ఎక్కడైనా కూడా ఇప్పుడు మనము ఒక పని చేసేటప్పుడు మంచి చెడులు అనేటివి జరుగుతూ ఉంటాయి. దానిలో మనకు ఏది మన యొక్క దేశానికి కానీ మన యొక్క పౌరులకు కానీ ఎంతవరకు మంచి జరుగుతుంది అనేది తీసుకొని దాన్ని అనలైజ్ చేసుకొని మనము అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. సరే, ఇప్పుడు మనము అన్ని బేరేజ్ వేసుకొని తీసుకుంటే ఒక అడుగు ముందుకేసినప్పుడు 1.25 లక్ష కారణాలు అనేటివి ఉంటాయి. కాబట్టి మనకు దానిలో ఏదైతే మంచి జరుగుతుందో మంచిని స్వీకరిద్దాం, భావితరాలను కాపాడుకుందాం, వ్యవస్థను కాపాడి మన యొక్క శౌర్య పరాక్రమాలను చూపించి దేశ గొప్పతనాన్ని ప్రపంచానికి చాటాల్సిన అవసరం ఉందని చెప్పి నేనైతే భావిస్తా ఉన్నాను.
సో ఎట్లా అనిపిస్తుంది, ఫీల్ ఎట్లా ఉంది? అంటే ఇక్కడ సిద్దిపేటలో నిలబడ్డా కూడా బార్డర్లో నిలబడ్డట్టు అనిపిస్తుందా ఏమన్నా? అంటే ఎట్లాంటి పరిస్థితి?
సిద్దిపేటలో ఉన్నా కానీ
ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా అనేక కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుంది, మాక్ డ్రిల్స్ చేస్తుంది, అత్యవసర సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళకు సెలవులు రద్దు చేసింది, బ్లడ్ రెడీ చేసుకోరి, మెడిసిన్ రెడీ చేసుకోరని ఒక రకమైన ఎమర్జెన్సీ వాతావరణం కనబడుతుంది. సో అట్లాంటి వాతావరణంలోకి రాష్ట్ర ప్రజలు కూడా అందరూ పౌరులు వచ్చేసినట్టే.
చాలా మంది యువత ఇప్పుడు రెడీగా ఉన్నారు. మేము కూడా ఇప్పుడు మా సహాయం కావాలంటే వచ్చి పని చేయడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఒకవేళ యుద్ధం వచ్చినా సిద్ధంగానే ఉన్నారంట.
యుద్ధం వచ్చినా కూడా మేము వెళ్ళి యుద్ధం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సార్ పేరు?
నా పేరు నగేష్ పుసాల, గార్చెల్లపల్లి.
సార్ నగేష్ గారు, మీరు చూస్తున్నారు పరిస్థితులు ఎట్లా ఉన్నాయో. దేశం అంతా కూడా యుద్ధ వాతావరణం కొనసాగుతుంది. సో రాష్ట్రంలో కూడా అట్లాంటి పరిస్థితి ఉంది. మనం బార్డర్ చాలా దూరం ఉన్నప్పటికీ కూడా ఇక్కడ యుద్ధం జరుగుతుందేమో అన్నట్టుగా అయిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా అట్లే చర్యలు తీసుకుంటుంది, అక్కడ కేంద్రం అట్లే ఉంది. ఇంకా ప్రత్యేకించి మన తెలంగాణ రాష్ట్రం సరిహద్దులో ఆపరేషన్ కగార్ పేరుతోటి నక్సలైట్లను కూడా ఏరేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఇటు ఆపరేషన్ కగార్ తోటి నక్సలైట్లను ఏరేయడం, అక్కడ ఉగ్రవాదులను ఏరేయడం, సో దేశం మొత్తం ఈ అన్ని టాపిక్స్ పక్కకు పోయినాయి సార్. ఇక రాజకీయాలు ఏం లేవు, ఇక మొత్తం ఇవే యుద్ధం యుద్ధమే నడుస్తుంది. ఎట్లా ఉందా?
ఆపరేషన్ కగార్ అని చెప్పి అంటే అది ఇంటి సమస్య ఒకటి, మన దేశ సమస్య, మన ఇండియా సమస్య నక్సలిజం అనేది.
ఓకే.
కానీ ఇది తీవ్రవాదం అనేది అంతర్జాతీయ సమస్య కాబట్టి దీన్ని ప్రత్యేకంగా దాన్ని చూడవలసిన పరిస్థితి ఉన్నది. అలా దౌర్జన్యంగా నిర్దాక్షిణ్యంగా పేరు అడిగి నీవు ఏ కులం అని చెప్పి అడిగి వాళ్ళు చంపేశారు కాబట్టి ఆ తీవ్రవాదాన్ని వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళని ఎంతవరకు దూరం చేసుకుంటే అంతవరకు పాకిస్తాన్ సేఫ్ ఉంటుంది. లేకుంటే నేను ఇప్పుడు 55 ఏళ్ళు ఉన్నా, నేను కూడా సిద్ధమే యుద్ధానికి. అంత పౌరుషం రగులుతుంది. ఒక వాళ్ళు పెళ్లి అయిన కొత్త అమ్మాయి వాళ్ళ భర్తను చంపేస్తే ఆ పరిస్థితి ఎంతవరకు అవుతుంది? ఆమె జీవితాంతం ఏం చేయాలి? ఆమె ఇవాళ ఆర్థికంగా అమౌంట్ పైసలు వస్తుండొచ్చు, ఆ భర్త లేని లోటు ఎవరు తీర్చాలి? ఇవాళ అది ఆ పాకిస్తాన్ అది దాని గురించి ఆలోచించి ఆ తీవ్రవాదాన్ని వాళ్ళు మాకు అప్పచెప్తే అప్పచెప్పాలి, లేకుంటే యుద్ధానికే సిద్ధం, ఏడికైనా సిద్ధమే.
సిద్ధమే ఏడికైతే ఆడికి.
ఇప్పుడు 55 ఏళ్ళు నేను కూడా రమ్మంటే పోతా.
సో మరి చాలా మంది ఇక్కడే మన దేశ ద్రోహులు అంటే మన రాష్ట్రంలో మన దేశంలో ఉన్న వాళ్ళైతే ఆపరేషన్ సింధూర్ను ఎగతాళి చేస్తూ కొన్ని కామెంట్లు చేస్తున్నారు సార్.
ఆపరేషన్ కగార్ అనేది వేరు, తీవ్రవాదం అనేది వేరు. తీవ్రవాదం ఎక్కడున్నా, హైదరాబాద్లో ఉన్నా, ఎవరు ఎక్కడున్నా దాన్ని తుదముట్టించవలసిందే. వేరే అన్ని దేశాలు కలిసేమో తీవ్రవాదాన్ని పాకిస్తాన్ తప్పని చెప్పాను కానీ వాళ్ళు వాళ్ళు గుర్తించాక మేము మంచిగా చేస్తున్నామని చెప్పి సమర్థించుకోవడం చాలా తప్పు.
సార్ దాంతో పాటు సార్ ఇది అవహేళన చేయడంతో పాటు కొంత సమర్థించుకుంటారు ఏంటంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ తోటి, గాంధీ మార్గం తోటి శాంతి జరగదు ఇట్లా రక్తం కనబడితే అని మన జాతి పిత గాంధీకి సంబంధించిన
ఇప్పుడు అప్పుడు ఒకప్పుడు గాంధీ సిస్టమ్, గాంధీ ఇప్పుడు కాదు అది. అప్పటేళ్ళ కింద ఒక చెంప కొడితే ఇంకో చెంప ఇచ్చారు, ఇప్పుడు ఒక చెంప కొడితే పల్లె రాలగొడతాం.
అంతేనా?
అంతే, ఒక చెంప కొట్టు ఆ దెబ్బ కొడతామంటే వాడు కొట్లు చేయలు అవ్వడం ముందే పళ్ళు రాలగొడతాం. అది గాంధీ అప్పటి పొజిషన్ వేరు, ఇప్పటి పొజిషన్ వేరు.
సో సన్నద్ధంగా మెంటల్ గా ఫిక్స్ అయిపోయినారు, యుద్ధం వస్తే రెడీ అని.
రెడీ, సావడానికైనా చంపడానికైనా దేనికైనా సరే.
సో ఈ విషయంలో ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీస్, పార్టీలకు, రాజకీయాలకు, మతాలకు సంబంధం లేకుండా అందరు సిద్ధం.
పార్టీలు అనేది ఈ క్షణంలో అవసరం లేదు. మేము అంటలేము, మేము ముందు ముస్లిం మేము అంటలేము, వాళ్ళు కూడా అంటలేరు, వాళ్ళు కూడా పాకిస్తాన్ వ్యతిరేకిస్తారు. మేము కూడా సిద్ధమే, మాకు వేరే ఆలోచన ఏం లేదు. మా ఇండియాలో ఉన్న అందరం ఇండియన్సే, ముస్లిమ్స్ అయినా మేమైనా హిందువులమైనా ఇండియన్స్ ఓన్లీ.
ఓకే
దాని కొరకు మేము వాళ్ళతో మేము మాతో మేము పోరాడడానికి సిద్ధమే.
ఓకే. సో సార్తో మాట్లాడుతుంటే మనకు కూడా గూస్ బంప్స్ వస్తున్నాయి. యువకులం అయి ఉండి మనం నిజంగా ఇప్పటికిప్పుడు యుద్ధం వచ్చి నన్ను బార్డర్ పంపించినా సిద్ధం అంటున్నారు.
నేను 55 ఏళ్ళు ఇప్పటికైనా సిద్ధమే అంటున్నా.
సో
నేను చంపుతానే కాదు, దేనికైనా సిద్ధమే. సావచ్చు, చంపవచ్చు, ఏదైనా కావచ్చు, అట్లా సిద్ధమే.
సో సో మీరు చాలా అంటే గతంలో రెండు ఏమైనా యుద్ధాలు చూసినా సార్, ఏమైనా ఐడియా ఉందా మీకు? ఏమన్నా అంటే అట్లాంటి వాతావరణం ఏమన్నా పరిస్థితులు?
నాకు 55 ఏళ్ళలో ఏమి ఇదే కార్గిల్ గవి అవి అనంగిన్నాం. కానీ వాస్తవానికి ఏంటంటే ఇది దౌర్జన్యంగా దౌర్జన్యకాండగా వాళ్ళు వచ్చి ప్రవేశించి ఈ రకంగా దుర్మార్గంగా నీ ఏ కులం అని చెప్పి అడిగి చంపడం అనేది చాలా తీవ్రమైన చర్య. ఇది మన వాళ్ళు కూడా మనం దానికి ఏ రకమైన ముందు పోదాం.
యుద్ధానికి సిద్ధమని ఆ యువకులు పౌరులే కాదు సీనియర్ సిటిజన్స్ కూడా బార్డర్ పంపించినా నేను సిద్ధమైన అంటున్నటువంటి పరిస్థితి అయితే చూస్తున్నాం. సో ఇక్కడే చౌరస్తా దగ్గర ఇంకా కొంతమంది సీనియర్ సిటిజన్స్ అయితే కూర్చుని మాట్లాడుకుంటున్నారు. మరి వాళ్ళు ఏం చర్చిస్తున్నారు, ఇవాళ దేశవ్యాప్తంగా ఉద్రిక్తకర వాతావరణం నెలకొన్న నేపథ్యంలో వాళ్ళ దగ్గర ఎట్లాంటి చర్చ నడుస్తుందో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఏం నడుస్తుంది ఛాయ్ అడ్డాల కాడ? అంటే దేశవ్యాప్తంగా ఒక రకమైన యుద్ధ వాతావరణం కనబడుతుంది. అక్కడ ఆపరేషన్ సింధూర్ అంటారు, ఇక్కడ ఆపరేషన్ కగార్ అంటారు. మొత్తానికి ఒక రకమైన యుద్ధ వాతావరణం కనబడుతుంది దేశమంతా. సో ఎట్లాంటి చర్చ నడుస్తుంది సార్?
ఏ ఆపరేషన్ అయినా మన ఇండియాలో రక్తంలోనే ఉంది. ఖచ్చితంగా ఇండియాలో ప్రతి మనిషి ఒక సైనికుడే, అది వయసుతో సంబంధం లేదు.
ఓకే
ఖచ్చితంగా 60 ఏళ్ళ ముసలిని తుపాకీ ఇచ్చినా ఖచ్చితంగా ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు, దానిలో సంశయమే లేదు. కాకపోతే ఈ ఆపరేషన్ కగార్ అని ఇదని అదని నా తీవ్రవాదాన్ని ఏరివేయడంలో తప్పు లేదు. కాకపోతే సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకొని అవసరమైతే ఆ తీవ్రవాదాన్ని లేపేయడానికి కానీ దేనికైనా ప్రజలను రక్షించడానికి ప్రభుత్వాలు అవసరమైతే చట్టాలు మార్చి వెంట వెంటనే నిర్ణయాలు తీసుకొని ఏదైనా యాక్షన్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
సార్, అంటే ఇదే అంశం మీద ఇంకొక వాదన వినబడుతుంది, గాంధీ మార్గంలో పోవాలి, శాంతియుతంగా ఉండాలి, యుద్ధాలే పరిష్కారాలు కావు అని చెప్పేసి అన్ని సమస్యలకు అని చెప్పేసి మన గాంధీ మార్గాన్ని మనకే చూపెడుతున్నారు సార్. దాన్ని ఎట్లా కూడా?
అంటే గాంధేయ మార్గము అని అంటే దానికి అన్ని సందర్భాలలో అది కరెక్ట్ కాదు. గాంధేయ మార్గంలో ఉండాలి, కానీ అవతల మన ప్రాణం తీస్తుండు అన్నప్పుడు మనం గాంధేయ మార్గంలో ఉంటే దానిలో అర్థం ఏమున్నది?
ఓకే.
లేదు. మనల్ని మనం రక్షించుకోవాలి ఫస్ట్. మనల్ని రక్షించుకుంటూ మన దేశాన్ని రక్షించుకుంటూ మనం ఒక పద్ధతిలో నడవాలనేది అది గాంధేయ మార్గం. కానీ నువ్వు చచ్చిపోయినా సరే, నేను వాడని చంపినా సరే గాంధేయ మార్గంలో సైలెంట్ ఉండు అని అంటే మనం ఉండి లాభం లేదు కదా.
సో మొత్తానికి యుద్ధానికి అయితే అందరూ మద్దతు తెలుపుతున్నారు. ఈ యుద్ధం ఏంది పంచాయతీ అంటలేరు కదా.
ఖచ్చితంగా ఖచ్చితంగా అసలు కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా ఖచ్చితంగా 18 ఏళ్ళ నుంచి మొదలుకుంటే 60-70 ఏళ్ళ వరకు కూడా ఖచ్చితంగా యుద్ధానికి రెడీ. అందరు సైనికులై బయలుదేరుతారు. ఎక్కడికక్కడ నిర్బంధం చేయడానికి కానీ ఏరివేయడానికి కానీ ఈ ఉగ్రవాదాన్ని పీకేయడంలో ఫస్ట్ ఇండియాలోని జనాలకు, ప్రజలకు ఆ రక్తంలోనే ఉంది. ఖచ్చితంగా
ఖచ్చితంగా పనిచేస్తారు.
సో ఇట్లాంటి సమయంలో అంటే ఇట్లాంటి యుద్ధ వాతావరణం ఉన్నటువంటి సమయంలో కూడా సో కొంతమంది మన ఇండియాలో ఉన్న వాళ్ళు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరుతోటి రకరకాల కామెంట్లు చేయడం, హేళన చేయడం జరుగుతూ ఉంది. మరోవైపు మన రక్షణ రంగంలో కూడా లోపాలు ఉన్నాయి, నిఘా వర్గాల యొక్క ఫెయిల్యూర్ ఉంది, మన దగ్గర సరైనంత సాయుధ బలగం లేదని ఇట్లా రకరకాల కామెంట్ వినబడుతుంది. ఇది కరెక్టేనా ఈ టైంలో?
అంటే ఏదైనా వెను వెంటనే సమాచారం రావాలి, ఆ సమాచారానికి అనుగుణంగా చర్యలు తీసుకోవడానికి కొద్ది సమయం పడుతుంది. అంత మాత్రాన నెగ్లెక్ట్ ఉన్నారు ఇది అది అని కరెక్ట్ కాదు. ఖచ్చితంగా దాన్ని అబ్జర్వ్ చేసి ఆ రక్షణ శాఖ కానీ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
అంటే పోతే పోని ప్రాణాలు ఎప్పుడో కూడా ఈ పంచాయతీ ఉడవాల్సిందే కాబట్టి యుద్ధం కావాలంటారు సార్. ఇది ఇక్కడితోటి ఆగుతుంది అనుకుంటున్నారా ఆపరేషన్?
పోవాలని మేము అనడం లేదు, తీవ్రవాదాన్ని ఏరివేయడానికి అవసరమైతే ముందుంటారు, అందరం ముందుంటామని చెప్తున్నాం.
సో సార్ ఈ యుద్ధం ఇంకా ఎన్ని రోజులు కొనసాగే అవకాశం మీ అంచనాలు అనుకుంటున్నారా? ఇంకా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది, పాకిస్తాన్ తగ్గుతుంది అనుకుంటున్నారా కొద్ది రోజులలో, లేదంటే కంటిన్యూ అయ్యే అవకాశం కనబడుతుంది?
యుద్ధం అనేది అవతలి వాడి చర్య మీద మన ప్రతిచర్య ఉంటుంది. అది కొనసాగుతుందా ఆగుతుందా అనేది ఎప్పుడు దానికి టైం లిమిట్ అనేది ఏమి ఉండదు.
సో ఈ రెండు దేశాల మధ్యలో యుద్ధం ప్రపంచ యుద్ధంగా దారి తీసే అవకాశం ఏమైనా?
దారి తీయకపోవచ్చు, కానీ సమయాన్ని బట్టి తీయొచ్చు కూడా. ఎందుకు అని అంటే అవతల వాడు దాడి చేసినప్పుడు ప్రతి దాడి చేయాలి కంపల్సరీ. అది ఖచ్చితంగా కార్గిల్ లాంటి యుద్ధానికి కూడా దారి తీయొచ్చు, దానిలో సంశయం ఏం లేదు.
చౌరస్తా మీద మాట్లాడిస్తా ఉంటే, చౌరస్తా మీద మాట్లాడి చూస్తున్నారు కదా ఉత్సాహం, చౌరస్తా మీద మాట్లాడిస్తుంటే యువకుల కంటే కూడా సీనియర్ సిటిజన్స్ మేము రెడీ, యుద్ధానికి మేము సిద్ధం, బార్డర్ పంపిస్తారా మమ్మల్ని, ఇప్పుడు కూడా పంపిరా అని చెప్పేసి అయితే యుద్ధానికి సిద్ధమని అయితే ప్రకటిస్తారు.
జై భారత్, జై తెలంగాణ.
సో ఇక్కడ ఇంకొక సార్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్ ఏంది యుద్ధానికి సిద్ధమా?
100% ప్రతి భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు మనం ఈరోజు మోడీ గారికి సపోర్ట్ చేయవలసిందే. ఆయన తీసుకునే నిర్ణయాలు నా భూతో నా భవిష్యత్తు. ఒకప్పుడు మనం పోనీ అని ఇడిచిపెట్టిన పాపానికి పాకిస్తాను దేశము ఈరోజు మన దేశాన్ని ప్రపంచంలో హేళన చేయాలని చూస్తుంది. కానీ ప్రపంచం అందరికీ తెలుసు భారతదేశం ఏంది, పాకిస్తాన్ ఏంది అనేది. వాళ్ళు చాలామంది తీవ్రవాదులను పోషిస్తూ, వాళ్లకు అక్కడ ట్రైనింగ్ ఇస్తూ, మన దగ్గర చాలా బ్లాస్టింగ్స్ చేస్తూ మన ఇండియాను ఎన్నో విధాలుగా బాధ పెడుతున్న పాకిస్తాన్ని ఎన్నేళ్ల నుంచి క్షమిస్తున్నది భారతదేశం. కానీ ఇప్పుడు మోడీ గారు క్షమించే రోజులు కావు ఇవి. భారతదేశంలో ప్రతి పౌరుడు, ప్రతి సిటిజన్స్, ప్రతి వ్యక్తి ఆయనకు సపోర్ట్ చేస్తూ యుద్ధానికి ముందుకెళ్ళమని మనము అతన్ని ప్రోత్సహిస్తున్నాం.
సో యుద్ధం కోరుకోవడం కరెక్టే అంటారా? అంటే
100%. పాకిస్తాను, ఇటు పోతే బంగ్లాదేశ్, ఇటు పోతే చైనా, ఈ ముగ్గురు ఎప్పుడు ఏదో ఒకటి గెలుకుతూనే ఉంటారు. ఏది ఇండియన్ ఎప్పుడు ఒక ప్రాబ్లం పెడుతూనే ఉంటారు. కాబట్టి మనం కావాలని కోరుకోం, మనం శాంతి భారతులం, భారతదేశం అంటేనే శాంతి.
అవును.
కానీ కావాలని కావించినప్పుడు ఏం చేస్తాం?
సో ఇప్పుడు మీరు అన్న చైనా కానీ పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ అన్ని కలిసి వస్తే ఎట్లా యుద్ధం?
అవి మూడు కలిసి వచ్చినా మన ఇండియాను ఒక ఇంటిగా కూడా పీకలేదు.
అంతేనా? మూడు దేశాలు కలిసి వచ్చినా?
మన ప్రపంచ దేశాలు సపోర్ట్ చేస్తున్నాయి. మన ఇండియా చేసింది దాడి పాకిస్తాన్ మీద కాదు, తీవ్రవాదుల యొక్క అడ్డాలను. అది ప్రత్యేకించి మన పబ్లిక్ కూడా అర్థం చేసుకునేది ఏంటంటే, దేశం మీద యుద్ధం చేయాలి భారతదేశం.
ఓకే.
తీవ్రవాదులను పోషిస్తూ తీవ్రవాదులను ప్రోత్సహిస్తున్న తీవ్రవాదుల యొక్క అడ్డల మీద మాత్రమే దాడి చేసింది, అంతేగాని పాకిస్తాన్ దేశం మీద కాదు చేసింది.
కానీ సార్ మన భారత సైన్యం ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేసింది, కానీ పాకిస్తాన్ సైన్యం మన ప్రజల మీద దాడి చేస్తే ఎట్లా?
అది మర్చిపోతుంది. చేసింది కదా ఫస్ట్, అదే కదా చేసింది. మన కాశ్మీర్లో అమాయకులను చంపింది కదనే, అమాయకులను చంపింది.
ఇంకా మళ్ళీ ఇప్పుడు ప్రతిచర్యగా
ఎంతవరకు న్యాయం? వాళ్ళు టూరిస్టులు. ఒక అమ్మాయి అయితే కలకల సింధు అది పెట్టింది. ఆ అమ్మాయి 6 నెలలు అవుతుంది పెళ్ళై, 6 రోజులు, 6 రోజులలోనే భర్తను కోల్పోయింది.
ఆపరేషన్ సింధూర్.
మరి అదెట్లా?
సో
చిన్న పిల్లలు భార్యల ముంగట భర్తలను చంపిండ్రు. ఇది న్యాయమా? ఇదా పాకిస్తాన్ యొక్క విధానం? మన భారతదేశంలో ఉండే ప్రతి ముస్లిం పౌరులు కూడా మన యుద్ధానికి సపోర్ట్ చేస్తున్నారు.
ఒక యువకుని కంటే ఎక్కువ ఆవేశం ఉంది మీకు, మేము అర్థం చేసుకుంటాం. కానీ ఇక్కడ ఎవరైనా యుద్ధం కోరుకుంటే వచ్చేది రక్తమే కదా, శాంతి కాదు కదా అని కొంతమంది మన భారతదేశం
అది కాదు, నీవు యుద్ధం అని అంటే దేశాల మీద యుద్ధం కోరుకుంటలేదు భారతదేశము. తీవ్రవాదులను నశింపజేయాలి. తీవ్రవాదం అనేది ప్రపంచంలో ఉండకూడదు. ప్రపంచ దేశాలు అన్నీ అంటున్నాయి, మేము ప్రతి దేశం నుంచి కూడా మేము సపోర్ట్ చేస్తాం భారతదేశానికి. తీవ్రవాదులు ఎవరైనా సరే తీవ్రవాదులే, నీ హిందువులు కానీ ముస్లిమ్స్ కానీ. అది కాదు కదా, పాకిస్తాన్ ఎప్పుడు ఒక పుల్ల పెడితేనే ఉంటుంది.
సో
కావాలని కవ్వింపులు చేసి ఇప్పుడు మనకు తెలియదు, మనకు టీవీలలో వస్తలేదు. భీకరమైన యుద్ధం స్టార్ట్ చేస్తున్నారు బార్డర్లల్లో.
ఓకే.
మన ఇండియాలో మన ఆర్మీ మీద కాల్పులు జరుపుతుంది కదా తెల్లని దాకా 1 గంట దాకా, 2 గంటల నుంచి. మరి అది కనిపిస్తలేదు కదా ప్రపంచానికి, వాళ్ళ కవ్వింపు చర్యలు కనిపిస్తలేదు.
ఓకే. ఇది ఎక్కడ దాకా దారి తీసే అవకాశం కనబడుతుంది?
ఏం లేదు, మనం అనుకుంటే ఒక గంటలకు అర్థమైపోతుంది.
అంతేనా?
ఏమో వాళ్ళోటి పెద్ద ఇది. కాకపోతే మనం శాంతిపరులం, మనం తప్పు చేయకూడదు.
శాంతి
భారతదేశము మనం ఖాళీ ఏంటంటే తీవ్రవాదులను కంట్రోల్ చేయడానికి, ఆ తీవ్రవాదం అనేది మొత్తం నశింపజేద్దామని ప్రపంచ దేశాల పిలుపునిచ్చినాయి.
అంటే వాజ్పేయి.
మీరు తీవ్రవాదం వ్యతిరేక పోరాటంలో ప్రపంచంలో మేము ముందుంటామని భారతదేశం ముందు స్టార్ట్ చేసింది.
అందులో తప్పేం లేదు,
దీంట్లో ఎలాంటి రాజకీయ కోణాలు ఉద్దేశాలు ఏం లేవు.
రాజకీయం లేదు, అందరూ సపోర్ట్ చేయవలసిందే. దేశానికి రాజకీయం ఏముంది? ఎలక్షన్లు అంటే రాజకీయం. అట్లా రాజకీయాలు ఏం లేదు. మా కేసీఆర్, మా తెలంగాణ నుంచి మా కేసీఆరే బ్రహ్మాండమైన పని చేసిండు, మోడీ అని మెచ్చుకుంటున్నాడు.
ఓకే, సో మొత్తంగా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ అందరూ సపోర్ట్ చేయాల్సిందే.
మరి 100% చిన్న పిల్లల కాడికి వెళ్ళి నా సొంటి పండు ముసలోళ్ళ దగ్గరికి వరకు దాన్ని ఖండిస్తున్నారు పాకిస్తాన్ చేసే తీవ్రవాద దీన్ని.
సార్ మనం బార్డర్కి చాలా దూరంలో ఉన్నాం. మనం ఇప్పుడున్న ప్రాంతం ఇక్కడ కూడా యుద్ధ వాతావరణం కనబడుతుంది.
కాదు కాదు, హైదరాబాద్ 3వ స్థానంలో ఉంది తీవ్రవాదుల లిస్టులా అని నిన్న నేను ఎక్కడో చదివినా. హైదరాబాదు 3వ స్థానంలో వాళ్ళ లిస్టులా, 10 పట్టణాలు వాళ్ళ లిస్టులో 3వ స్థానంలో హైదరాబాద్ ఉంది అనేది ఏవో విలేకరు మీలాగానే మాట్లాడుతుంటే విన్నా.
వాళ్ళ లిస్టులా
కాబట్టి అట్లా అనుకోకూడదు.
అంటే ప్రతి పౌరుడు
మన హైదరాబాద్ కూడా ఇప్పుడు డెవలప్ కంట్రీ కదా, అట్లా
అయింది కాబట్టి ఓకే ఓకే. సో అంటే ప్రతి పౌరుడు కూడా బార్డర్ లో ఉన్నట్టే ఫీల్ కావాలిగా.
అంతే. అయితే అతుకురు లేకుండా జాతకూరు వాడు వీకేదేముంది బొచ్చు.
అంతే. ఓకే.
కానీ ఒకటి నేను హెచ్చరిస్తున్నా, ఈ భారతదేశం తిండి తినుకుంటూ భారతదేశంలో బతుకుంటూ ఎవరైతే ముస్లిం కానీ హిందువులు కానీ పాకిస్తాన్ సపోర్ట్ చేస్తారో ఆ నా కొడుకులను రోడ్ల మీదనే నరికి పడదేం కాల ప్రజలు.
సో ఒక ప్రొఫెసర్ కూడా కామెంట్ చేసింది, సుజాత సమ్ ఎవరు, ఈ సింధూరు ఆపరేషన్ సింధూర్ గురించి అవహేళన చేస్తూ ఒక పోస్ట్ పెట్టింది.
అదే తప్ప దాని గురించి తెలియదు. ఆమె ఆడదని చెప్పుకుంటుంది కానీ ఒక ఆడపిల్లలు ఇద్దరు పోయి అర్ధరాత్రి 1 గంటకు పోయి తీవ్రవాదులు మట్టి పెట్టి వచ్చిండ్రు. ఆడవాళ్ళు కదా, వాళ్ళు ఆడవాళ్ళే కదా.
వాళ్ళు నిజమైన ఆడాలి.
వాళ్ళ ధైర్య శాసనాలు మనం 100% మెచ్చుకోవాల్సింది. వాళ్ళకి thanks చెప్పాలా. భారతదేశం అంతా ప్రపంచ దేశమే. ఆమె ఒక ఆడ మహిళ ఉండి అంటే నీ దేశంలో ఏం చేసినా అని అర్థం. నువ్వు వచ్చి ఇండియాను చిన్నపిల్లలు నరికి పెళ్ళైన 6 రోజుల నా చంపితే అది మంచిదా?
సో ఇది ఒక వ్యక్తిగత అభిప్రాయాలుగా చూస్తారా?
ఇది ఇప్పటి నుంచి కాదండి.
ఆమె
నేను దాదాపు ఇప్పుడు 62 ఏళ్ళు 60 ఏళ్ళు ఉన్నాను. నేను విన్నప్పటి నుంచి దాదాపు నేను 12 ఏళ్ళు ఉన్నప్పటి నుంచి ఎప్పుడు కవ్వింపు చర్యలే తప్ప ఎన్ని రోజులు ఊరుకుంటుంది భారతదేశం? ఇందిరమ్మ ఉన్నప్పుడైతే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కొంచెం ఆలోచించి మొత్తం అప్పుడే కంప్లీట్ చేస్తే ఈ తలకాయ నొప్పి ఉండకపోతుండే. వాళ్ళు కూడా కొంచెం పోని పోని అన్నారు. ఇప్పుడు మోడీ గారు పోని అనరు.
ఓకే. సో ఇది గాంధీ మార్గం లేదు, కథం పెట్టేస్తే పని అయిపోతుంది.
ఏ గాంధీ లేదు. ఇప్పుడు గాంధీ పుడితే తుపాకీ పడుతుండే.
<laughs>
Now present Gandhi పుడితే తుపాకీ పడుతుండే. ఎవరు సుభాష్ చంద్రబోస్ గారే నడవాలి అందరు
సో చూస్తున్నారు కదా, నేను ఈ బయటలు తీసుకుంటుంటే నాకైతే ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఎన్నో సిద్దిపేటలో ఉన్నట్లేదు.
అట్లా.
నాకైతే బార్డర్ జవాన్లతోటి బయటలు తీసుకుంటున్నట్టుగానే ఉంది. ఒక్కొక్క సీనియర్ సిటిజన్ AK-47 లెక్కనైతే వెళ్తున్నారు. సో భారతదేశ వ్యాప్తంగా యుద్ధ వాతావరణం అయితే కొనసాగుతూనే ఉంది. సో పౌరులంతా కూడా, పౌరులు, సీనియర్ సిటిజన్స్ ప్రతి ఒక్కరు కూడా సైనికుల్లాగా ఫీల్ అవుతున్నటువంటి వాతావరణం అయితే మనకు ఆ ఫీవర్ అయితే ఖచ్చితంగా కొట్టొచ్చినట్టుగా అనిపిస్తుంది. సో చూస్తున్నారు కదా, ఒక్కొక్కరు AK-47 లెక్క ఉన్నారని చెప్తూనే ఉన్నారు కదా. యోగుల కంటే కూడా ఎక్కువ ఉత్సాహం ఉన్నారు. బార్డర్కి ఇప్పుడు మేము రెడీ అంటున్నారు. సో మరి వీళ్ళు నిజంగా అవకాశం దొరికితే వీళ్ళు బార్డర్ పోయేటట్టే కనబడుతున్నారు. ఒకసారి మిగతా వాళ్ళు కూడా ఉన్నారు, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, పేరు?
జస్వంత్ రెడ్డి నా పేరు.
జస్వంత్ రెడ్డి గారు.
మేము రైతులం.
ఓకే.
బార్డర్లో జరుగుతుంది నిశ్చితంగా మా రైతులంతా గమనిస్తుర్రు.
సో ఒక రైతులు అన్నారు కాబట్టి ఒక చిన్న ఇంటరప్షన్, జై జవాన్ జై కిసాన్ అంటాం. సో మరి అక్కడ ఇప్పుడు జవాన్కి ఒక రకమైన పరిస్థితులు ఏర్పడే, ఇక్కడ జవాన్ యుద్ధం చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మరి కిసాన్ ఏమంటున్నాడు వినే ప్రయత్నం చేద్దాం.
జవాన్ యుద్ధం చేస్తుండు కాబట్టి రైతులుగా మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉన్నాం. పుల్వామాలో పిరికిబంద చర్యగా పాకిస్తాన్ చేసిన 28 మంది అమాయకులను పుట్టనెట్లయితే పెట్టుకుందో వాళ్ళ ప్రతీకార చర్యగా మన భారత ప్రభుత్వం చేసిన దాడిని మేము హర్షిస్తున్నాం. ఎందుకంటే అమాయకులు ఎవరిని మా భారత ప్రభుత్వం చంపలేదు. చాలా సంతోషం. ఎక్కడైతే తీవ్రవాదులు ఉన్నారో అక్కడే మిస్సైల్ దాడి చేసి చంపడం జరిగింది. మళ్ళీ నిన్నటికి నిన్న సామాన్యులైన 15 మంది పౌరులను చంపడం జరిగింది, చిన్న పిల్లలతో సహా. అంటే పాకిస్తాన్కు ఎలాంటి కనికరం ఉండదు. మనం కూడా వాళ్ళ కనికరం చూపించాల్సిన అవసరం లేదు. బార్డర్కు రావడానికి సైనికులే అవసరం లేదు, రైతులు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు గన్నులు ఇస్తే పేల్చడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. నాగలు పట్టే వాళ్ళం కాదు, మేము కూడా గన్నులు పట్టడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. సైన్యం సరిపోలేదు అన్నప్పుడు మా రైతులు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. నిన్న రాత్రి మిసైల్ పంపేయడం వల్ల మన భారతదేశానికి ఎంతో నాశనం చేద్దామని ప్లాన్ చేసారు వాళ్ళు. కానీ మన దగ్గర అత్యాధునికమైనటువంటి రాడాల శక్తితోని వాటిని మనోళ్ళు పేల్చేయడం జరిగింది. చాలా సంతోషం ఇది. ఎందుకంటే ఆ మిసైల్ మన మీద పడితే చాలా మంది మరణించేవారు. దాన్ని అడ్డుకున్నందుకు భారత ప్రభుత్వానికి ముందుగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మన శక్తి సామర్థ్యాలు ఏందో పాకిస్తాన్ కూడా చెప్పినట్టు అయిపోయింది దీంతో.
జర్మనీ నుంచి తెచ్చిన అత్యాధునిక రాడాలతోని వాళ్ళ మిసైల్ మన సైనికులు పేల్చేయడం జరిగింది. మీరు ఏది అణువాయుధాలు, వాళ్ళ దగ్గర అణువాయుధాలే లేవు. ఎప్పుడో అమ్ముకురు పైసలు లేక వాళ్ళ అణువాయుధాలు. ఇప్పుడు మేము అణువాయుధాలు బయటకు తీస్తాం. నీ అణువాయుధం మా భారత బార్డర్ కూడా దాటది, అక్కడనే వెళ్ళి చెప్తారు, మీ దేశమే వెళ్ళిపోతుంది. అది మీరు గమనించాలి.
సో వాళ్ళ దగ్గర లేవు, పల్లి బాటల్ని కమ్మేసుకున్నట్టు.
అవి మొన్న జరిగిన యుద్ధాలనే అమ్ముకున్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏది కొనాలన్నా లక్షలలో ఉంది. ఒక గోధుమ పిండి కొనాలంటే 300 రూపాయలు, 400 రూపాయలు 5 కిలోలు ఉన్నది. కాబట్టి వాళ్ళు డబ్బులు లేక ఎప్పుడో మిసైల్ అమ్ముకున్నారు, అణ్వాయుధాలు కూడా అమ్మేసుకున్నారు. కానీ ఏదో ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ మేము చేస్తున్నాము, మేము మీ మీద అణ్వాయుధాలు దాడి చేస్తాము అని చెప్పి మాట్లాడుతారు. అదంతా అబద్ధం మాటలు. భారతదేశం ఏం చేయలేదని మీరు అనుకుంటారు. కార్గిల్ యుద్ధం జరిగినప్పుడు కానీ, అంతకుముందు యుద్ధం జరిగినప్పుడు కానీ ఎప్పుడు కూడా భారతదేశం ఓడిపోయిన దాఖలాలు లేవు. ఇప్పుడు కూడా భారతదేశం ఓడిపోయే ప్రసక్తే లేదు. మీరు ఈ తోక నిన్నటికే తోక ముడిచిందని మేము అనుకుంటున్నాం పాకిస్తాన్. ఎందుకంటే నిన్న ఒక్కరోజే 16,000 కోట్ల రూపాయలు నష్టం వాటిల్లింది వాళ్ళకు.
ఓకే.
మన మీద చేసిన దాడికి మన మిసైల్ ఎప్పుడు, వాళ్ళ మిసైల్ ఎప్పుడో మధ్యలోనే కరిగిపోయినాయి. వాటికే 16,000 కోట్ల అప్పు అయిందని ఎడుతున్నారు ఇప్పటికే వాళ్ళు. 1995లో కార్గిల్ యుద్ధం జరిగినప్పుడు కూడా వాజ్పేయి గారు ఒకటే మాట అన్నారు, మాటి మాటికి మీ మీద అణ్వాయుధాలు అణ్వాయుధాలు అని మీరు అంటారు కదా, అణ్వాయుధం మా మీద ఒక అణ్వాయుధం ప్రయోగిస్తే మీరు తెల్లారే వరకు మీరు సూర్యోదయం మీద మీ పాకిస్తాన్ అని మాట్లాడారు వాజ్పేయి గారు. అది ఇప్పుడు మోడీ గారు కూడా అదే పంతాలో పోతారు కాబట్టి భారత ప్రజలు సుఖంగా నిద్రపోగలుగుతున్నాం మేమంతా.
సో పాకిస్తాన్ ఇట్లే కవింపు చర్యలు చేపడితే నిజంగా వాజ్పేయి అన్నట్టుగా సూర్యోదయం చూడకుండా చేసే అవకాశాలు కనబడుతున్నాయి.
అదే ప్రమాదం ఉంది వాళ్ళకు అర్థమైతలేదు. మన ఒక్క దేశంగా దాదాపుగా అన్ని దేశాలు భారత్ వైపే ఉన్నాయి. ఇప్పుడు ఏమున్నా చైనా కూడా ఒకటి గోడ మీద నిలబడి చూస్తుంది. చైనా నేను ఇటా అటా అన్న సందిగ్ధంలో ఉంది. చైనా కూడా భారత్ వైపే మరుతుందని మేమంతా అనుకుంటున్నాం. నిన్న పంపించిన బాంబులు కూడా చైనా అవి చైనా ఎట్లుంటే మనకు తెలుసు, పటాకాలు ఎట్లుంటే అవి కూడా గట్లే తుస్తుమన్నాయి, మధ్యలో వెళ్ళిపోయినాయి.
చైనా ఫోన్లు, చైనా పటాకులు
చైనా మాల్ మొత్తం గట్లే ఉంటుంది. మీరు చైనాని నమ్ముకుంటే వాళ్ళు యుద్ధం చేసినట్టే మనం చూసినట్టే యుద్ధం ఆగమైపోయినట్టే వాళ్ళది. వాళ్ళ ప్రభుత్వం దాదాపుగా చేతులు ముడిచింది. ప్రధానమంత్రి కనబడకుండా పోయింది. ఇప్పుడు వాళ్ళకు ఏమున్నా ఆర్మీ నడిపిస్తుందో, ఆర్మీ కూడా 2-3 రోజుల తోక ముడిచేటట్టే ఉంది.
అంటే వాళ్ళు ఇక యుద్ధం కొనసాగించే అవకాశం ఏమాత్రం కనబడతలేదు.
యుద్ధం చేసే ప్రసక్తి లేదు. భారతదేశము, మన భారత ప్రభుత్వం ఓన్లీ ఇది ఆరంభం మాత్రమే అని చెప్పింది, ఇంకా అంత ముందుంది అన్నది.
సో మసూద్ అనే ఉగ్రవాది కుటుంబం కూడా మొత్తం లేచిపోయింది. కుటుంబాన్నే లేపేసిన మనలు. అయితే నా కుటుంబంతో పాటు నన్ను కూడా తీసుకుపోవాల్సింది, ఇప్పుడు మిమ్మల్ని అందరిది లేపేస్తా బిడ్డ.
అసలు మసూద్ అజార్ ఉన్నా లేదా కూడా అర్థమైతలేదు భారత ప్రభుత్వానికి. మసూద్ అజార్ పేరు మీద లేఖలు అయితే వస్తున్నాయి, ఇప్పటి వరకు క్లారిటీ లేదు. 14 మంది కుటుంబంలో చనిపోయారు అంటారు, కానీ అజారు చనిపోయిందా బతికుండా అన్న వరకు లేఖలు విడుదల చేస్తారు, కానీ అజార్ అయితే మీడియా ముందుకు వస్తలేడు.
బతుకున్నాను ఏదో మేకపోతు గాంభీర్యం అంటారు.
బతుకున్నాడని మేకపోతు గాంభీర్యమే మాకు అనిపిస్తుంది. ఎందుకంటే మా అజార్ కూడా అనలే చచ్చిపోయిందని మేము అనుకుంటున్నాం.
సో మొత్తంగా అంటే ఈ 100-130 కోట్ల పై మందికి పైగా ఈ ప్రజలంతా బార్డర్ పోయి యుద్ధం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు రైతాంగంతో సహా.
అందరూ రైతాంగంతో సహా ప్రతి ఒక్కరు యుద్ధానికి ఇలా వ్యవసాయ పొలాల్లో పని చేసుకుంటూ కూడా యుద్ధం గురించి మాట్లాడుకునే పరిస్థితికి వచ్చిందంటే మన భారత ప్రభుత్వం ఎంత ఫాస్ట్ గా ఉందో అర్థం చేసుకోవచ్చు, మీడియా ఎంత ఫాస్ట్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు ఇలా ప్రభుత్వం కానీ ప్రతిపక్షం కానీ ఎవరైనా మీరు యుద్ధానికి వెళ్ళండి, మేము సిద్ధంగా ఉన్నాము. అదే పాకిస్తాన్ లో యుద్ధం వద్దని కొన్ని రాజకీయ పార్టీలు ధర్నాలు చేస్తున్నాయి, భారత్తో మనం గెలవమయ్యా యుద్ధం చేయకూడదు. కానీ మన దేశంలో అట్లలేదు. రాహుల్ గాంధీతో మొదలు పెడితే ప్రతి అసాముద్దీన్ ఓవైసీ దాకా పాకిస్తాన్ ముర్దాబాద్ అనే మాటలు వినబడుతున్నాయి తప్ప వేరే వినబడట్లేదు.
సో దేశం విషయానికి వచ్చేసరికి అందరూ ఒకటైపోయారు ఇక.
అందరూ ఒకటే, ప్రతి రాజకీయ పార్టీ ఒకటైంది. మీరు ఏం చేసినా మేము సిద్ధం, మీ వెంట మేము ఉంటామని చెప్తున్నాయి తప్ప మీరు యుద్ధం చేయకండి అని ఎవరు కూడా చెప్తలేరు. మనోళ్ళు కూడా సామాన్యులు ఎక్కడ చంపుతలేరు, ఎక్కడైతే తీవ్రవాదులు ఉన్నారో వాళ్ళ మీదనే దాడులు చేస్తారు. తీవ్రవాదం అనేది కూకటి వేళ్లతో పెగిలించే వరకు పాకిస్తాన్ భారత్ నిద్రపోదు. పాకిస్తాన్ లో
సో నేను ఈ మైక్ పట్టుకొని బయలుదేరే సమయానికి దేశమంతా యుద్ధ వాతావరణం ఉంది కాబట్టి ఎక్కడైనా ప్రజలు భయాందోళనతో ఉన్నారేమో, ఏదైనా గందరగోళ పరిస్థితులు ఉన్నాయేమో అనుకున్నా. కానీ ఎవరికి కదిలిసినా కూడా యుద్ధానికి సిద్ధమని అంటున్నారు. ఇది
భయాందోళన, భయపెట్టే పరిస్థితులు ఉన్నాం మేము, వాళ్ళని భయపెట్టే పరిస్థితులు ఉన్నారు. కానీ భారత ప్రజలు ఎవరు కూడా భయాందోళన లేరు. వాళ్ళు ఒకే రోజులో 16,000 మంది సైనికులు రాజీనామా చేసి వెళ్ళిపోయారు పాకిస్తాన్ లో.
ఓకే.
మన జవాన్లు పాదోళ్ళు కూడా మేము వస్తామండి అండి, యుద్ధానికి రెడీ ఉన్నాం మేము, మీరు ఎప్పుడు వెళ్తే అప్పుడు రెడీగా ఉన్నామని ఆల్రెడీ రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు.
సో మన ప్రజలంతా అన్ని రంగాలలో ఇట్లా తొక్కుకుంటూ నడుచుకుంటూ పోతే తొక్కుకుంటూ పోతే అణిగిపోతుంది పాకిస్తాన్ అట్లా అయిపోతుంది.
అంతే కదా. ఈ రోజుకి ఈ రోజు పాకిస్తాన్ లో ఉన్న పౌరుడు మీడియా ముందుకు వచ్చి వాట్సాప్ లో ఒక వీడియో పెట్టిండు. ఏం పెట్టిండు అంటే, లేదండి 4 విమానాలు కూల్చేసినామని మా ప్రభుత్వం చెప్తుందో, ఇప్పటికి కావు, ఎప్పుడో 15 ఏళ్ల కింద కూల్చేసిన విమానాలు చూపిస్తున్నారు. మా వాళ్ళు మా ఆర్మీ నిద్రపోతుంది, అందుకే మిసైల్ దాడులు భారత్ మా మీద చేస్తుంది, భారత్తో మేము గెలవలేమని వాళ్ళ పౌరులే చెప్పుకుంటారు.
సో మొత్తంగా అంతిమ విజయం భారత్దే అంటారు. ఈ యుద్ధం ఇట్లే కొనసాగే అవకాశం ఉందని కూడా కొనసాగాలని కోరుకుంటున్నారు మీరు? క్లియర్ చెప్పండి లేదంటే.
మేము తీవ్రవాదాన్ని కూకటి వేళ్లతో పెగిలించే వరకు యుద్ధం కొనసాగాలని కోరుకుంటున్నాం. తీవ్రవాదులు ఉండొద్దు, పాకిస్తాన్తో మాకు వైరం కాదు, తీవ్రవాదులతో వైరం. మా ప్రభుత్వం తీవ్రవాదులను ఏరివేసే వరకు కూడా భారత ప్రభుత్వం నిద్రపోకుండా శ్రమిస్తుంది, మా సైనికులు కూడా శ్రమిస్తారని మేము అనుకుంటా ఉన్నాం.
సో వింటారు కదా, జై జవాన్ జై కిసాన్ అని మనం ఎట్లయితే ఇద్దరు దేశానికి రెండు కళ్ళు లాగా మనం ఎట్లయితే చెప్పుకుంటామో, అక్కడ జవాన్ యుద్ధం చేస్తుంటే కిసాన్ కూడా మేము యుద్ధానికి సిద్ధం కావాలంటే సో ఈ 100-130 కోట్ల జనాభాలో ఎంతమంది ఉంటే అంతమంది బార్డర్ రావడానికి అందరం కూడా సిద్ధం అని చెప్పేసి అయితే రైతులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తాం.